ఇప్పుడైతే మనము జటాయు థీమ్ పార్క్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడైతే టికెట్ ఉంటుంది అనమాట, పర్ పర్సన్ ఇంతని తీసుకుంటారు. ఇంకా అండ్ చిన్నపిల్లలకైతే ఫైవ్ ఇయర్స్ లోపల వాళ్ళకి టికెట్స్ ఏమీ ఉండవు. ఇక్కడ మళ్ళీ మనకి ఒకటి చిన్నది మ్యూజియం లాగా అన్నమాట. అంటే మనం కొనుక్కోవచ్చు, క్రాఫ్ట్స్ అంటాం కదా, అలా అన్నీ ఉంటాయి. అండ్ ఇంక ఇక్కడ ఐస్ క్రీమ్, కూల్ డ్రింక్స్ అవన్నీ కూడా దొరుకుతూ ఉన్నాయన్నమాట. బయట కూడా అన్ని మూరి మిక్చర్ అని, పానీపూరి ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇంక ఇక్కడ చూస్తున్నారా జటాయు ఎంత పెద్దగా ఉంది కదా, దగ్గరికి వెళ్తే ఇంకా చాలా పెద్దదన్నమాట. ఇక్కడంతా చి కిందంతా గార్డెన్ అనమాట, చిన్న చిన్న ఫ్లవర్స్తో అలా చాలా బాగుండింది ప్లెజెంట్గా. మేము ఇక్కడికి వచ్చేటప్పటికి ఆల్మోస్ట్ త్రీ థర్టీ అలా అయ్యిందనమాట టైం అయితేను. ఇంకా ఆ తర్వాత అలా నడుచుకుంటూ పైకి స్టెప్స్ అయితే ఉంటాయన్నమాట, పైకి ఎక్కాలి. వామ్మో, ఈ కొండ మీదకి ఆ కొండ మీదకి అసలు ఎలా ఉందో అసలు సూపర్ అనమాట. ఒక చిన్న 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 రాళ్ళ బ్యాలెన్స్తో అంత పెద్ద రాయి ఉందన్నమాట. చూడండి, మీరే చూడండి అసలు ఎంత మిరాకిలో అసలు.
ఇది పార్ట్ టూ వీడియో అనమాట. ఇంకా పార్ట్ వన్ వీడియోలో అయితే నాగశివలింగ, మళ్ళీ పెద్దది ట్వంటీ ఫీట్ నంది ఇవన్నీ ఉంటాయన్నమాట. ఇంకా టెంపుల్ అవన్నీ ఉంటాయి. అదైతే నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, తప్పకుండా చూడండి. And subscribe my channel she is Mouni.
ఇంకా ఈ జటాయు స్టోరీ ఏంటి అంటే, అప్పుడు రాముల వారు ఉన్నారు కదా, సీతమ్మ వారు, వాళ్ళు వనవాసంలో ఉన్నప్పుడు ఇంకా రావణాసురుడు అమ్మవారిని తీసుకెళ్ళిపోతారు కదా సీతాదేవిని. అప్పుడు ఈ జటాయు వచ్చి ఆ సీతాదేవిని కాపాడడానికి వస్తుంది కదా ఆయన. రావణాసురుడేమో ఆ జటాయు రెక్కని కత్తితో ఇట్లా నరికేస్తాడు కదా, అప్పుడు జటాయు ఇక్కడ పడిపోతుంది అనమాట. అందుకని రాముల వారు వచ్చినప్పుడు లే పక్షి లే పక్షి అంటే ఇంకా అలా లేపాక్షి అని వచ్చింది అని కూడా ఒక స్టోరీ అనమాట. ఇంకొకటి మనం ముందు చెప్పుకున్నాం కదా విరూపన్న స్టోరీ, అది కూడా అంటారు. చూడండి ఈ బండల పైన ఇంకా ఇట్లాగా ఐరన్ రాడ్స్తో అయితే పైకి స్టెప్స్ ఉన్నాయన్నమాట. ఇంక ఇక్కడ చూస్తున్నారా జటాయు ఎంత పెద్దదో కదా అసలు, చాలా పెద్దదన్నమాట. ఇంక ఈ పైకి వస్తే మనకి మొత్తం విలేజ్ ఆ సరౌండింగ్స్ మొత్తం చూడండి అసలు ఎంత బాగుందో వ్యూ అయితేను. మనం ఇందాక వెళ్ళొచ్చాం కదా, ఈ టెంపుల్ కూడా చూడండి ఎంత బాగా కనిపిస్తుందో.
అండ్ ఇంక ఇక్కడ చూస్తున్నారా ఈ బండలే విచిత్రం బాబోయ్, అసలు ఎలా నిలబడతాయో ఏమో, అలా ఉండిపోయి ఉంటాయి. చాలా బాగా. ఇక్కడ చూడండి ఎంత ఇంబ్యాలెన్స్గా ఉందో, అది కానీ తోస్తే కింద పడేటట్టు. ఇక్కడ ఒక చిన్న గుడిలాగా కూడా ఉంది, కానీ లోపలైతే దేవుడు ఏమి లేరు. అంటే ఎవరన్నా ఉండి ఇక్కడ అప్పట్లో రోజు రోజుల్లో రాజులు ఉండేవాళ్ళు కదా, వాళ్ళు వచ్చినప్పుడు ఎవరన్నా కాపలాగా చుట్టుపక్కల నుంచి ఎవరన్నా వస్తారని చూస్తూ ఉంటారేమో నేను అనుకుంటున్నాను. ఇంక ఇక్కడ చూడండి, అబ్బా జటాయు అసలు ఎంత అందంగా ఉందో, వైట్గా రియల్ది ఉన్నట్లే ఉంది అసలు. వైట్ ఈగల్ అని మేము జూకి వెళ్ళినప్పుడు చూసాం, సేమ్ అలాగే ఉంది. మైసూర్ జూలో ఉన్నాయి వైట్ ఈగల్స్. అండ్ ఇక్కడ చూస్తున్నారా, ఇక్కడ కూడా ఒక పాదం అయితే ఉందన్నమాట చిన్నది. ఇంక ఈ తర్వాత మేమైతే ఇవన్నీ చూసాము. ఈ లోపల నాకైతే అలసిపోయాను అనమాట. మా వారు ఫొటోస్ తీసారు, నాకు ఓపిక లేదు, అలా పడిపోయాను. అక్కడి నుంచే ఒక ఫోజ్ ఇచ్చాను అనమాట, చూస్తున్నారు కదా. ఇంకా మేమైతే ఆ తర్వాత కొంతసేపు ఉండేసి ఇంకా ఫొటోస్ తీసుకొని కిందకైతే దిగిపోతూ ఉన్నాము. ఇంక ఇక్కడ చూడండి సన్ రైజ్ అయితే ఎలా వస్తూ ఉన్నాయి, సన్సెట్ అవుతూ ఉందన్నమాట. ఆ రేస్ కలర్స్ కలర్స్గా చాలా అందంగా కనిపిస్తూ ఉంది. ఆ తర్వాత ఇంక ఇక్కడ చూడండి ఒకసారి అసలు ఆ కొండ చూడండి ఎలా ఉందో, చిన్న చిన్న రాళ్ళతో అది బ్యాలెన్స్ అయిపోతూ ఉంది. నాకైతే ఏం అర్థం కావట్లేదు, ఒకవేళ సడన్గా అది జరిగిపోయి పడిపోతే, మనం ఉన్నప్పుడు దొల్లిపోతే, నా థాట్స్ అలా ఉన్నాయన్నమాట. చూడండి అసలు స్టోన్స్ ఒకటికొకటి ఎంత చక్కగా ఆనుకున్నాయి. పెద్ద స్టోన్ ఒకటి, దాని పక్కన చిన్న స్టోన్, కానీ ఆ చిన్న స్టోన్ వల్లే ఆ పెద్ద స్టోన్ అనేది బ్యాలెన్స్ అవుతూ ఉంది. అదే మిరాకిల్. ఇక్కడ కర్ణాటకలో చాలా దగ్గరలో కొండలపైన అయితే అలాగే ఉంది. మేము వేరే టెంపుల్ కొల్లార్ దగ్గర కోటిలింగాల టెంపుల్ ఉంది కదా, దానికి వెళ్ళామన్నమాట. అక్కడ కూడా వెళ్ళేటప్పుడు కొండల మీద అన్ని పెద్ద పెద్ద రాళ్ళు చిన్న చిన్న రాళ్ళ మీద బ్యాలెన్స్ అయిపోతూ ఉన్నాయి. కానీ అవి చాలా దూరంలో నుంచి మనకు కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఇది చూడండి అసలు ఎంత పెద్ద రాయి, అంత చిన్న దాంతో బ్యాలెన్స్ అవ్వడం, నాకు అక్కడ నడుస్తుంటే భయం వేస్తుంది అనమాట, అది సడన్గా పడిపోతుందేమో అని. మామూలుగా అప్పట్లో అయితే పైకి కూడా పంపించే వాళ్ళేమో. చూస్తున్నారు కదా ఇక్కడ స్టెప్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇది డైరెక్ట్ జటాయు దగ్గరికే వెళ్తాయి. మనకైతే ఇప్పుడు అలో లేదు, క్లోజ్ చేసేస్తున్నారు. ఇంక మామూలుగా మనం అక్కడి నుంచి చూసేసి కిందకి వెళ్ళిపోవడమే అనమాట. ఇక్కడ చూడండి ఒక అతను అయితే డ్రాయింగ్స్ వేస్తూ ఉన్నారు. మనం కానీ కూర్చుంటే మన డ్రాయింగ్ కూడా వేసిస్తారనమాట.
చూడు చూడు, ఆ కొన్ ఆ బండరాయ, ఆ తర్వాత ఈ బండరాయ, దానికి సపోర్ట్గా ఇది, దీనికి సపోర్ట్గా ఇది. ఇది ఒక్కటి కదిలిందంటే మొత్తం పడతాయి. దేవుడి సృష్టి మామూలు సృష్టి కాదు.
ఇంకా అలా చూస్తూ ఆశ్చర్యపోతూ నేనైతే కిందకి దిగిపోతూ ఉన్నాను.
తీసా.
అండ్ ఇంక ఇక్కడైతే మనము షాపింగ్కి వచ్చేసామన్నమాట. చూస్తున్నారు కదా, అన్నీ లేపాక్షి బొమ్మలని అట్లా కొయ్య బొమ్మలని అట్లా అంటారు కదా, అక్కడికి వచ్చాము. చూస్తున్నారు కదా ఎంత బాగుందో డైనింగ్ టేబుల్, క్యూట్గా ఉందన్నమాట. మేము కూడా కొన్ని బొమ్మలు తెచ్చుకున్నాం ఇక్కడ నుంచి. కీ చైన్, ఇంకొకటి కార్ వెహికల్ ఉంటుంది కదా, అది కూడా తీసుకున్నాం అనమాట. మా హస్బెండ్ ఇట్లాంటి దగ్గరికి వచ్చినప్పుడు కంపల్సరీ ఏదో ఒకటి తీసుకొస్తారు, గుర్తుగా ఉంటుంది అనమాట. అన్నీ ఇక్కడ చెక్కతో చేసినవి కొండపల్లి బొమ్మలు అట్లా అంటారు కదా, అవన్నమాట. ఇది చూడండి, పెళ్లి కూతురు పెళ్లి కొడుకు అదొక సెట్ ఉంది. ఇంకా బయట గుమ్మాల దగ్గర పెట్టుకునేవి ఉన్నాయి, హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయి, చిన్న చిన్న బొమ్మలు, కేరళ వాళ్ళు, ఈ మ్యూజిక్ బ్యాండ్ వాళ్ళు, అన్నీ చాలా బాగున్నాయన్నమాట. మనం ఏదైనా మ్యారేజ్ ఈవెంట్స్లో కానీ ఇంట్లో చిన్న ఫంక్షన్స్ ఈవెంట్స్ అప్పుడు కానీ ఉపయోగించుకోవచ్చు ఇవన్నీ అయితేను. డ్రెస్సెస్ ఉన్నాయి, శారీస్ కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ ఈ మధ్య కాలంలో ఇక్కడ నేను చూస్తున్నాను పీచుతో మన బీరకాయ ఎండిపోయిన తర్వాత పీచు వస్తుంది కదా, దాంతో బాడీ స్క్రబ్ అట్లా కూడా చేస్తూ ఉన్నారు. ఇంకా అవన్నీ చూసేసి మేమైతే రిటర్న్ అయిపోతూ ఉన్నాము. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే చిక్బల్లాపూర్ ఈషా ఫౌండేషన్ దగ్గరికి అయితే వస్తున్నాము. ఇంకా ట్రాఫిక్ చూడండి, వీకెండ్ కదా మామూలుగా లేదనమాట. నేషనల్ హైవే స్టార్టింగ్ ఆ ఊర్లోకి రావడానికి ఒక టర్నింగ్ వస్తుంది అనమాట. అక్కడ స్టార్ట్ అయిన ట్రాఫిక్ ఇంకా ఆల్మోస్ట్ ఈషా ఫౌండేషన్ లోపలికి వెళ్ళిపోయి ఆ శివయ్య దగ్గర దాకా ఉందనమాట. అంత భయంకరమైన ట్రాఫిక్ అసలు. కార్లు అయితే అక్కడే ఉన్నాయి. ఇంకా ఆల్మోస్ట్ చాలామంది ఇంక ఉండలేక రిటర్న్ కూడా చేసుకొని వచ్చేస్తూ ఉన్నారు. మేము సగం దూరం అంటే మేము బైక్లో వెళ్ళాం కాబట్టి మాకు ప్లస్ పాయింట్ అయింది. సో ఇంకా చాలా దగ్గర వరకు వెళ్ళాం. మా హస్బెండ్ అయితే ఇంక వెళ్ళిపోదాం వెళ్ళిపోదాము అంటూ ఉన్నారు. నేను ఇంత దూరం వచ్చిన తర్వాత నాకు ఆ లేజర్ షో చూడాలని అయితే ఇష్టం అనమాట. సో వెళ్దాము, ఎంతవరకు వెళ్తామా అన్నట్లు అయితే ముందుకు వచ్చాము. ఇంకా ఆ తర్వాత ఇక్కడ చూస్తూ ఉన్నారు కదా, అస్సలు కదలట్లేదు కార్లు అయితేను.
ఇంక ఇక్కడికి వచ్చామా, ఇక్కడికి వచ్చిన తర్వాత స్టార్ట్ అయిందండి. మినిమం హాఫ్ అన్ అవర్ ఉన్నాం మేము. బస్సెస్ ఇవన్నీ వేసుకొని టూరిస్ట్ వాళ్ళు, కాలేజ్ వాళ్ళు అందరూ వచ్చిన్నారనమాట. ఇంకా తర్వాత చిన్న చిన్నగా అలా బైకుల వాళ్ళని ఒక సైడ్ నుంచి పంపించారు. సో మేమైతే ఇంక వచ్చేసాము. ఈసారి ఎప్పుడైనా డే టైంలో వెళ్ళి తొందరగా వెళ్ళి ముందుగానే మనం అక్కడ ఉంటే లేజర్ షో అనేది అయితే బాగా చూడొచ్చు. మేము ఇంకా కొంచెం పైకి వచ్చేటప్పటికే లేజర్ షో అయితే స్టార్ట్ అయిపోయింది. చాలామంది ఇంకా ఎక్కడే అక్కడ పార్క్ చేసేసి ఆ కొండల్లోనే చిన్న చిన్న దారుల్లో ఎక్కుంటూ వచ్చేస్తూ ఉన్నారు. ఏమన్నా పురుగు పుట్రా ఉన్నా కూడా అంతే. ఇంకా మేము అలా వద్దాము ట్రై చేద్దాం అనుకున్నాం, కానీ మళ్ళీ ఎందుకు బైక్ కదా అని చక్కగా వచ్చేసాము. చూస్తున్నారు ఇక్కడ లేజర్ షో అయితే స్టార్ట్ అయిపోయింది. కానీ ఫ్రంట్ నుంచి చూస్తే అది సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. నెక్స్ట్ టైం అయితే మేము అర్లీగా వెళ్ళి మీకైతే ఫ్రంట్ నుంచి షో అయితే నేను చూపిస్తాను. ఇది ఒక fifteen minutes to twenty minutes వరకు ఆ షో అయితే రన్ అవుతూ ఉంది. మేము కరెక్ట్గా ఏ వెళ్తూ ఉన్నాం అనమాట. సడన్గా నాకు ఒక మూన్ షేప్లో కనిపించింది. ఏంటి అలా కనిపిస్తుంది రేడియం లాగా అని నేను చూస్తున్నాను. ఇంకా అలా శివయ్య ఆకారం వచ్చిందనమాట. మామయ్య లేజర్ షో స్టార్ట్ అయిపోయింది, ఇంక మనం చూద్దాము, ఇక్కడే ఉండిపోదాము అని చెప్పి ఇక్కడ ఉన్నాం. చాలామంది ఇంక ఇక్కడే నిలబడుకొని చూస్తున్నారు. అంటే ఈ మేము ఇప్పుడున్న ప్లేస్ నుంచి ఆ లేజర్ షో అనేది అయితే చాలా బాగా కనిపిస్తూ ఉంది. ఇంకా వేరే ఎక్కడికన్నా వెళ్ళినా వేస్ట్ అయిపోద్ది అనమాట. సో ఇంకా మేము ముందుకు వెళ్ళకుండా అక్కడే ఆగిపోయాం అనమాట, బైక్ పార్క్ చేసుకొని. చూస్తున్నారు కదా అందరూ ఎంత బాగా చక్కగా కూర్చునేసారు, ఇంకెందుకు అటు ఇటు వెళ్ళడం అని చెప్పేసి అందరు ఇంక ఇక్కడి నుంచే చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. వీకెండ్స్లో మటుకు వెళ్ళాలంటే చాలా కష్టము. మామూలుగా కూడా కొంచెం ఎక్కువ ఉంటారనమాట. ఈ మధ్య అంటే కొత్తగా స్టార్ట్ అయింది కాబట్టి ఫుల్గా జనాలు అయితే వస్తున్నారు. అండ్ అప్పటికి ఇంకా రోడ్స్ కొంచెం బాగా వేయలేదనమాట. ఇప్పుడు బాగా వేసేసారనమాట. మేము వెళ్ళి కూడా చాలా మంత్స్ అయిపోతూ ఉంది. ఇప్పుడు రోడ్స్ బాగా వేశారు, మొత్తం అక్కడంతా బాగా చేశారు అని అయితే టాక్ మేము విన్నాము. ఈసారి కంపల్సరీగా డే టైంలో వెళ్తాము. అండ్ మీకైతే లేజర్ షో కంపల్సరీగా మొత్తం చూపిస్తాను నేనైతేను. ఇప్పుడు చూడండి మనమైతే ఇక్కడికి వచ్చేసాము. ఇక్కడ ఎన్నో వేల మంది కూర్చోవడానికి కూడా చాలా బాగుందన్నమాట. ఫుడ్ ఫుడ్కి సంబంధించినవి స్టాల్స్ ఉన్నాయి. సో పిల్లలతో వచ్చినప్పుడు కూడా మనకి ఇబ్బంది ఉండదు. కానీ చలి ఉంటుంది కాబట్టి చిన్నపిల్లలు వచ్చినప్పుడు కేర్ తీసుకోండి. ఇంకా లాస్ట్ మేమైతే కొన్ని పిక్స్ తీసేసుకొని బయలుదేరిపోయాము. Subscribe my channel.